నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. హైదరాబాద్ పరిధిలోని బల్దియా కమిషనర్ కాంట్రాక్టర్ల బకాయిలు వెంటనే చెల్లించాలని కాంట్రాక్టర్లు నిరసన బాట పట్టారు. గడిచిన పదిహేను నెలల నుంచి బిల్లులు చెల్లించడంలో జాప్యం చేయడం పట్ల కాంట్రాక్టర్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని రవీందర్ సాగర్ సంగిశెట్టి అన్నారు. లో వసంత్ కుమార్, శివరాము, శంకర్, ఆలీబాయ్, చందు, నరసింహ, చంద్రయ్య, వెంకటయ్య, సైదులు, నిజాముద్దీన్, సలీం అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. జర్నలిస్టులకు జాతీయ పెన్షన్ విధానం అమలు చేయాలని, మీడియా రంగంలో పనిచేసి పదవి విరమణ పొందిన జర్నలిస్టులకు జాతీయ పెన్షన్ విధానం అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిసి పత్రం ఇచ్చిన పలు జర్నలిస్టు సంఘాలు విజ్ఞప్తి చేశాయి. నిన్న జవహర్ నగర్ లోని అరుంధతి నగర్ లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకున్న వారికి కేటాయించిన స్థలాల్లో వారు నిర్మాణం చేసుకుని జీవనం కొనసాగిస్తుండగా ఇప్పుడు కొత్తగా హెచ్ఎండిఏ అధికారులు వచ్చి ఈ స్థలాలు మీవి కావు అంటూ వీటిని కూల్చేస్తామంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అనుగుణంగా కుటుంబ నియంత్రణ చేయించుకున్న అరుంధతి నగర్ లోని ప్రజలు ఈటల రాజేందర్ ని, పటోళ్ల విక్రమ్ రెడ్డిని కలవడం జరిగింది. మహిళా కాంగ్రెస్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా మరుగు సునీత నియమితులయ్యారు. దమ్మాయిగూడకు చెందిన సునీత గతంలో రెండు సార్లు జిల్లా కార్యదర్శిగా పనిచేశారు. ఈ మేరకు మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు మొగలి సునీతరావు, జిల్లా అధ్యక్షురాలు రాజనొల్ల లక్ష్మి చేతుల మీదుగా నియామక ఉత్తర్వులు అందుకున్నారు. కాప్రా డివిజన్ సాయిరామ్ నగర్ కాలనీలో నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా టీజీకే మూర్తి హాజరై ఈ కార్యక్రమం రావు, సతీష్ బాబు, సాంబశివరావు, కృష్ణ, మునుగంటి శ్రీరాములు, భిక్షపతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు. మితిమీరిన వేగంతో వాహనాలు నడిపి రోడ్డు ప్రమాదాలకు గురై కుటుంబ సభ్యులకు తీరని దుఃఖాన్ని మిగిల్చుతున్నారని మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ ప్రకటనలో తెలిపారు. ఈ క్రమంలో రోడ్డు నిబంధనలపై ఎన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహించిన వాహనదారులు కొద్ది రోజులు మాత్రమే నిబంధనలు అనుసరిస్తూ మళ్లీ యథావిధిగా మారుతున్నారని అన్నారు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లో అప్రెంటిస్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు మూడు వందల పదమూడు, అర్హత ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి ఏడు. తెలంగాణలో భారీ పెట్టుబడులకు ముందుకొచ్చిన సింగపూర్ సంస్థ. రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడులు ముందుకొచ్చిన సింగపూర్ సంస్థ. మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో కుదిరిన ఒప్పందం. హైదరాబాద్ డేటా సెంటర్ హబ్ గా మారుతుందని రేవంత్ రెడ్డి. తెలంగాణలో భారీ పెట్టుబడులకు పెట్టేందుకు సిటీ గ్లోబల్ డేటా సెంటర్ ముందుకు వచ్చింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గన్నవరం ఎయిర్పోర్టు నుంచి నేరుగా ఉండవల్లి చేరుకున్నారు. ఆయనకు సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు. సీఎం చంద్రబాబు నివాసంలో అమిత్ షాకు విందు ఏర్పాటు చేశారు. అంతకు ముందు అమిత్ షాతో చంద్రబాబు, పవన్ సమావేశమై పలు అంశాలపై చర్చించారు. చాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు కోసం భారత కెప్టెన్ రోహిత్ శర్మ, చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ ఇంగ్లాండ్తో జరిగే మూడు మ్యాచ్ల ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు కోసం జట్టును ప్రకటించారు. సుక్మా బీజాపూర్ సరిహద్దు ప్రాంతంలో తుమ్రేల్ మరియు త- తప్పేరు నదుల మధ్య నక్సలైట్లు పడవేయబడిన పదార్థాలను డిఆర్జీ సుక్మా సైనికులు స్వాధీనం చేసుకున్నారు. నక్సలైట్లు ఒక సొరంగం తవ్వి ఆయుధాలు మరియు పేలుడు పదార్థాలు తయారీ సామాగ్రి పారవేశారు. నక్సలైట్లు కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని అవలంబించడం ద్వారా సైనికులకు హాని కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. అమెరికా రష్యా ఇంధనం రంగంపై కొత్త ఆంక్షలు విధించినప్పటికీ శుద్ధి చేసిన రష్యా ఇంధనం ఎగుమతులు దాదాపు ఒక సంవత్సరంలో అత్యధిక స్థాయికి చేరుకున్నాయని బ్లూంబర్గ్ వార్తా సంస్థ వివరించింది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.